అదే
సో మీ అందరికీ కొన్ని ఇష్టాలు ఉన్నా కొన్ని ఇష్టాలను చంపుకొని మనస్సాక్షి అంగీకరించకపోయినా కానీ కొన్ని పనులు చేయాల్సిందే.
చేస్తాం. నేనైనా అంతే, ఎవరైనా మేము చేస్తాం, తప్పదు, పాలిటిక్స్లో ఇది తప్పదు.
అందుకే
దీన్ని ఏంటంటే గేమ్ ఆడుకోవాలి. ధర్మాన ప్రసాద్ కృష్ణదాస్ గారు నన్ను సస్పెండ్ చేశారు, ఏ మూటలు లేవన్నారు కదా, చెడ్డ పేరు అన్నారు కదా. అదే ధర్మాన ప్రసాద్ ఒక సర్పంచ్ క్యాండిడేట్ మీద పోటీ చేస్తే యాభై నాలుగు వేలతో ఓడిపోయాడు. ఇదే ఎవరు ఇప్పుడు శంకర్ అనేవాడు ఎవరు సర్పంచ్ మనం ఇరవై నాలుగు ఎన్నికల్లో.
సర్పంచ్ క్యాండిడేట్ మీద.
అదే సర్పంచ్కి టికెట్ ఇప్పించింది ఎవరో తెలుసా? అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు ఎవరు? రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. నా మీద కదా పోటీ చేశాడు, ముప్పై రెండు వేలతో గెలిచాడు. ధర్మాన యాభై నాలుగు వేలతో ఓడిపోవటం ఏంటి? సర్ప అచ్చెన్నాయుడు వల్ల టికెట్ పొందిన సర్పంచ్ అభ్యర్థి యాభై నాలుగు వేలతో గెలవటం ఏంటి? అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలతో గెలవటం ఏంటి? రాష్ట్రంలో హైయెస్ట్ ఓటింగ్ నాదే వస్తుంది మెజారిటీ అని ప్రగల్భాలు పలికాడే అచ్చెన్నాయుడు, మరేం ముప్పై రెండు వేలు కుండిపోయాడు? That is Duvvada Srinivas, నా స్ట్రెంగ్త్ అది, ప్రజల్లో నా బలం అది.
అదే.
ఈ రోజు ఇంత చెడ్డ పేరు గురించి మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజుకి ఉంది.
ఓకే.
నేను పోటీ చేసి నామినేషన్ వేసిన నాటికి మా ఇంటి గొడవలని మా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ఎవరికి తెలియకపోయినా. అయినా డెబ్బై ఐదు వేలు ఓట్లు వేశారు కూటమి బలంలో. అచ్చెన్నాయుడికి ముప్పై రెండు వేలతో నిలబెట్టారు. ఈ గొడవలే లేకపోతే గెలుపు నాదే. కానీ మన దురదృష్టం ముప్పై రెండు వేల వరకు అయినా నేను నిలబెట్టగలిగాను ఇంత కష్టాలు. అది కూడా ఏప్రిల్లో ఎన్నికలు అంటే జనవరిలో నాకు టికెట్ ప్రకటించారు. జస్ట్ టూ మంత్స్ త్రీ మంత్స్లో ఇంత టర్న్ చేశాను. నేను బలవంతమైన బలమైన వ్యక్తినా? ధర్మాన ప్రసాద్ బలమైన వ్యక్తా?
ఇక్కడ
కూటమి బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైనోడా? కూటమి బలంలో కూడా ముప్పై రెండు వేలకు నిలబెట్టిన నేను బలమైన వ్యక్తినా?
నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టుంది సార్ ఇక్కడ. <chuckles>
రైట్, ఇది ఫ్యాక్ట్స్, ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా, ఇది నేను అబద్ధాలు చెప్తున్నాను. నేను మా జిల్లాలో అందరూ నలభై ఐదు వేల పైన గెలిచారు, అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలు ఉండిపోయాడు.
అబద్ధాలు ఏం కాదు, కాకపోతే
సిగ్గుమాలిన ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి, ఆ పూజకి పనికిరాని పువ్వు, ఎవడరా పూజకి పనికిరాని పువ్వు, నువ్వు పూజకి పనికిరాని పువ్వు కాబట్టే ముప్పై రెండు వేలకు ఉన్నావు నువ్వు. నీకు దమ్ముంటే డెబ్బై వేలు అన్నావు కదా, ఎందుకు తేలేకపోయావు? Straight question to Atchen Atchannaidu. ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను, శక్తిహీనుడా, డెబ్బై వేలు అనుకుని ముప్పై రెండు వేలకు గెలిచావు, నీ వల్ల టిక్కెట్లు పొందిన వాళ్ళు యాభై వేలతో గెలిచారు.
<chuckles> లోపల మీకు చాలా కోపం ఉంది సార్, అర్థమవుతుంది, బర్న్ అవుతున్నారు. ఏంటి నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటి అసలు?
ఇండిపెండెంట్, స్వతంత్రుడే. ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్కి ఏ ఓటింగ్ లేదు, వాడికి చెడ్డ పేరుంది. ఇంత రికార్డు, నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను? ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే, అలాగానే ఉన్నాయి, నిక్షిప్తంగా ఉన్నాయి.
ఏం ఏంటి ఇప్పుడు శ్రీను గారు నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఇండిపెండెంట్ గా?
ఇండిపెండెంట్ ఆల్రెడీ డెసిషన్ తీసుకున్నాను, ఇండిపెండెంట్గానే నా పనిని ప్రారంభించాను, ప్రజల్లో తిరుగుతున్నాను, కార్యక్రమాలు చేస్తున్నాను. ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను. ఇరవై ఏడు వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్లో. ఇరవై ఎనిమిది నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది. ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు, ఇండిపెండెంట్గా నా పోటీ ఉంటుంది. పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఓ స్క్రిప్ట్ రెడీ చేసుకుంటున్నారు.
క్లారిటీ.
మనం లేట్ చేయను, ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటుంది.
హ్మ్.
ఇంక రెండు, ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా, అడిగి దమ్ముంటే గెలవమనండి.
<chuckles> సరే, ఈ ప్రాసెస్
కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ని పెడతా. మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా. నా టీం శ్రీకాకుళంలో రచ్చ రచ్చ చేసేస్తాను. ఇక్కడ గెలుపోవటంలు కాదు, నాకు పబ్లిక్ లేరు, ప్రజలు లేరు, నా గౌరవం లేదని కదా కొట్టారు. ఆ గౌరవం ఏంటో, ప్రజల మద్దతు ఏంటో రానున్న ఎన్నికల్లో చూపెడతా, కాసుకోండి.
కాదు, మొహాన బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు కారని ఇప్పుడే అర్థమైంది నాకు.
<laughs>
అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు, because party నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు.
ఇచ్చింది తక్కువ. మరి మీరే అవన్నీ కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా.
Anyways thanks for that. కానీ ఇక్కడ నాకు ఒక ఇవాళ వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే, అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద, I mean Bigg Boss topic మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే, అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే, గిట్టని వాళ్ళు ఏదో ఒకటి చేస్తూ ఉంటారండి, అందులో ఏం లేదు. కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు.
వస్తున్నాయి.
సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, టీడీపీ నుంచి మీకు పిలుపు రావడం నిజమేనా?
కొంతమంది నాకు చెప్పారు, మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్లో కలవాలి, ఇలా ఉంది, మీకు ఇక్కడ నుంచి పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు, రండి సార్ టీడీపీకి అన్నారు. అలాగే జనసేన ఎవరో చెప్పారు. ఇవన్నీ చెప్తే నాకేమనిపించిందంటే, చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను, అంటే విమర్శించాను. లోకేష్ గారిని విమర్శించాను, ఇప్పుడు ఎలా పొగడాలి ఇదే నోరుతో.
కానీ పాలిటిక్స్
పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను, మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు, నాకు అది చేత కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను, ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు, నాకు ఎందుకు ఈ తలకాయ నొప్పులు,
బట్ పాలిటిక్స్ లో ఇవన్నీ సర్వసాధారణం.
నా నేను చేయలేను. అదే duvvada srinivas, అదే నా క్రెడిబిలిటీ. ఎవడేమనుకోని నాకు అనవసరం, ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు, తెలియనోడు ఏదో పెడతాడు. నా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి స్వార్థపరుణ్ణి అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో, మీరు లోకేష్కి పొగిడారట, పొగటమేటయ్యా, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా.
ఇప్పుడు మీ కో పొలిటీషియన్స్ చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు, అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు. ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో, కూటమి మెంబర్స్ని తిడుతున్నారో, వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి ఇంకోటి అయితే నేను మాట్లాడను, కానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడారు అన్న, మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు, దానికి ముందేం జరిగింది అక్కడ ఆ ప్రోగ్రామ్ లో అన్నది.
ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా, లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితేనే కరెక్ట్ అని అన్నాం. అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు. అది పెట్టి చూడండి అన్న మీకు ఎలా మాట్లాడుతున్నారు duvvada srinivas madhuri అని చూపించారు. కానీ మొత్తం ఇంటర్వ్యూ వింటే అసలు కథ అర్థమవుతుంది. సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు విలన్ని, మనకు అనిపిస్తుంది ఏంటి ఇంత దారుణం కొట్టేస్తున్నాడని. సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రెండు తన్నాలి అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మూమెంట్లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి, అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి, అప్పుడేం చేస్తారు?
జగన్ అన్న మాట నేను ఎప్పుడు కాదనలేను, నేను అభిమాని కదా. కానీ ఆయన కలగాని ఇబ్బంది పెట్టలేను. ఆయనకి ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి, ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు, నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు, నన్ను వదులుకోడు. ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలేను. ఆయన గెలాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి.
అసలు వదులుకోకూడదు అన్న ఇంటెన్షన్ ఉంటే వాళ్ళనే కన్విన్స్ చేయొచ్చు కదా. జగన్ గారు చెప్తే వాళ్ళు కన్విన్స్ అవ్వరా?
చేశారు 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 కన్విన్స్ చేశారు. ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు, సీను వీళ్ళందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారని. అక్కడికి మూడు నెలల ముందు నాకు చెప్పారు, వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి, నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు, అది ఏదో సెటిల్ చేసుకో, కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అనేసి అడ్వైస్ చేశారు. అక్కడికి మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు.
సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాధురి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా?
ఎందుకు వస్తాయి?
ఎందుకంటే ఈ రీజన్ చూపించే నన్ను ఇలా చేశారు అని.
చా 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 నాకు ఇవన్నీ తెలియనివా? ఏం జరుగుతుందో నాకు తెలియదా? ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండుంటే, మా ఇంటి పంచాయతీ అసలు.